ఇల్లంతకుంట శ్రీరామ సాయి మానవ సేవ వృద్ధాశ్రమంలో నర్మదా బాణలింగేశ్వర స్వామికి రుద్రాభిషేకం నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని శ్రీరామ సాయి మానవ సేవ వృద్ధాశ్రమంలో ఆర్యవైశ్య మాజీ పట్టణాధ్యక్షుడు బచ్చు శివకుమార్ జన్మదినం సందర్భంగా శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్టులో సత్యసాయి సేవా సమితి జమ్మికుంట వారి ఆధ్వర్యంలో నర్మదా బాణలింగేశ్వర స్వామికి రుద్రాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు, ప్రత్యేక భజన మరియు సప్తహారతులు, దర్శన దివ్యమంగళ హారతితో పాటు భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ శ్రీరామ సాయి మానవ సేవ వృద్ధాశ్రమంలో శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో అత్యంత పవిత్రమైన విశేషమైన నర్మదా వాహన లింగానికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించడం చాలా గొప్పదని ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ రైస్ మిల్లర్స్ మాజీ అధ్యక్షుడు బచ్చు భాస్కర్, పట్టణ వ్యాపారులు బచ్చు వీరలింగం, ముక్క శివకుమార్, జడల రామలింగం, చందా విశ్వనాథ్, డాక్టర్ సత్యంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చారిటబుల్ ట్రస్ట్ ఇల్లంతకుంట యందు నా జన్మదినం పురస్కరించుకొని ఈ సత్యసాయి వాళ్ళు నిర్వర్తించే 108 ఇంటింటికి తిరిగి భజన కార్యక్రమం చేస్తుండ్రు. అందులో భాగంగా ఈరోజు శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ అందు చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. కావున మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాణాసురుడికి మనం ఒక పరీక్ష పెడదాం, నర్మదా నదీ తీరంలో ఆయనను పర్వతంగా మారిపోమని మనం శపిద్దాం, అప్పుడు ఆయన దానికి ఓకే అంటే అప్పుడు మనం ఆలోచిద్దామంటారు. వెంటనే బాణాసురుడితో చెప్తారు, బాణాసుర, నువ్వు నర్మదా నదీ తీరంలో పర్వతంగా మారిపోతే నీ వరం నీకు అందిస్తాను అని పరమశివుడు చెప్తే దానికి కూడా ఆయన వెనుకాడకుండా ఘోర తపస్సుతో నర్మదా నదీ తీరంలో బాణాసురుడు బాణాసుర పర్వతంగా మారిపోతాడు.
జగదోద్ధార సాయి నందలాలా.